మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
Secunderabad cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ పోరాటం ఎవరిపైన? కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయే? బోర్డు పరిధిలో జరిగే వ్యవహారాలపై ఎమ్మెల్యే ఫోకస్ పెట్టారా? బోర్డు సమావేశంలో పదే పదే అవే అంశాలను ఎందుకు ప్రస్తావిస్తున్నారు? ఆ కాంట్రాక్టర్లకే టెండర్ దక్కడం వెనుక రహస్యమేమైనా ఉందా? ప్రశ్నిస్తేనే బోర్డు ఖజానాకు లాభం జరుగుతుందా? అవినీతిపై నా పోరాటం అంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
ఈ కంటోన్మెంట్లో ఇన్ని సంవత్సరాల ప్రజలకు అన్యాయం జరిగింది. మీరు ప్రశ్నించేటోడు ప్రజలకు మేలు చేసేటోడు రావద్దని మీరు అందరూ కుంభకోణం అయి ప్రజలకు నష్టం చేసేటోళ్ళు మీకు అనుకూలం ఉన్న వాళ్ళని పెట్టుకున్నట్టు నడిపించాలనుకుంటున్నారు. ఇప్పుడు అన్ని ప్రశ్నిస్తే షేక్ అవుతున్నారు. ఎందుకు ప్రశ్న
secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ బోర్డు పరిధిలో తన మార్కును బదిలీ చేసుకునేలా ముందుకు సాగుతున్నారు. ప్రతిరోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటిస్తూ సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు బోర్డు అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తున్నారు. పలు శాఖల హెచ్ఓడీలతో టచ్లో ఉంటూ సమస్యలు తన ముందుకు వచ్చిన వెంటనే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో పాటు జటిలమైన సమస్యలు, అభివృద్ధి పనుల విషయంలో బోర్డు సీఓ మధుకర్ నాయక్తో సంప్రదింపులు జరుపుతూ అభివృద్ధి కొరకు శ్రీ గణేష్ పాటుపడుతున్నారు.
ఉంది సార్, కొద్దిగా మీరు పర్సనల్గా తీసుకుంటే మరి మీ వాళ్ళు ఎప్పుడు వస్తారంటే నేను కూడా వస్తాను, వచ్చి చూసి ఇద్దరు ఇది పరిష్కరిస్తట్టు మరి
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అంతగా అనుభవం లేకపోయినా మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ గణేష్ బోర్డు వ్యవహారాలపై దృష్టి పెట్టారు. మొదటి సమావేశం నుండి మూడో సమావేశం వరకు బోర్డులో జరిగే సమావేశంలో జరిగిన పరిణామాలను విశ్లేషించుకుంటున్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఎన్నో అనుమానాలు శ్రీ గణేష్ లో రేకెత్తిస్తున్నాయి. దీంతో బోర్డు సమావేశంలో సైతం ఎజెండాలో ఉన్న అంశాలపై పదే పదే ప్రశ్నిస్తూ వాటిపై అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు పాలన రక్షణ శాఖ అధికారులతో పాటు నామినేటెడ్ సభ్యుడి ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. బడ్జెట్ కేటాయింపులో సైతం బోర్డు తీర్మానం కీలకంగా మారుతుంది.
Approved already. Only asking that because they are on board for changing dimensions, I think.
ఎమ్మెల్యేగా గౌరవ అతిథిగా బోర్డు సమావేశానికి హాజరవుతున్న శ్రీ గణేష్ పలు అంశాలపై బోర్డు సమావేశంలో లేవనెత్తుతూ అనుమానాలను సైతం వ్యక్తం చేస్తున్నారు. శానిటేషన్ విభాగానికి సంబంధించిన స్వీపింగ్ కాంట్రాక్టుకు ఎక్కువ బడ్జెట్ కోట్ చేసిన వారికి కంటోన్మెంట్ బోర్డు ఆమోదం తెలపడం పట్ల శ్రీ గణేష్ పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. బోర్డు ఖజానాకు గండిపడకుండా తక్కువ బడ్జెట్తో ముందుకొచ్చిన కాంట్రాక్టర్లకు అవకాశం ఇవ్వకుండా ఎక్కువ బడ్జెట్ కోట్ చేసిన వారికి కాంట్రాక్ట్ ఇవ్వడం పట్ల అనుమానాలను శ్రీ గణేష్ వ్యక్తం చేస్తున్నారు. అయితే బోర్డు సమావేశంలో పలువురు కాంట్రాక్టర్లు టెండర్ ప్రక్రియ పూర్తి చేసినప్పటికీ సరైన డాక్యుమెంట్లు లేకపోవడం వల్ల వారి టెండర్లను కంటోన్మెంట్ బోర్డు తిరస్కరించినట్లుగా స్పష్టంగా తెలిసినప్పటికీ బోర్డుపై భారం పడేలా ఎక్కువ మొత్తంలో కోట్ చేసిన వారికి అవకాశం కల్పించడాన్ని శ్రీ గణేష్ తప్పుపడుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జరిగే అభివృద్ధి పనుల విషయంలో సైతం సంవత్సరాలుగా ఒకే కాంట్రాక్టర్లకు టెండర్లు దక్కుతుండడం పట్ల ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సిస్టంలో పెట్టి మళ్ళీ టెండర్ కాల్ ఫార్ చేసి చేయమని చెప్పడం జరిగింది. మళ్ళీ టెండర్ కాల్ ఫార్ చేయండి, దీనికి ఆపండి అంటే ఆయనకి ఏదో నష్టం అవుతున్నట్టు, లేదండి ఇది కంపల్సరీ కంపల్సరీ అని పదే పదే నొక్కి నొక్కి చెప్పడం ఏంది ఆయన ఇంట్రెస్ట్?
నిజంగా పని ఉంటే ఏ పనికైనా కూడా మనం టెండర్ కాల్ ఫర్ చేస్తాం, టెండర్ వస్తే చేస్తాం. ఇదే ఈయనకే టెండర్ ఇవ్వాలని ఏంది పదే పదే అదే టెండర్ని కొనసాగించమని చెప్పడం
భారతదేశంలో ఎంతో మంది కాంట్రాక్టర్లు ఉన్నప్పటికీ కంటోన్మెంట్ బోర్డులో ఆ ముగ్గురు కాంట్రాక్టర్లకు మాత్రమే టెండర్ల ద్వారా అభివృద్ధి పనుల కాంట్రాక్టును దక్కించుకోవడం ఎలా సాధ్యమంటూ శ్రీ గణేష్ ప్రశ్నిస్తున్నారు. బోర్డు సమావేశంలో అధికారులు సైతం కులంకుశంగా అన్టెండర్ ప్రక్రియ ద్వారా ఖరారు చేయడం జరుగుతుందని వివరణిస్తున్నప్పటికీ పాత కాంట్రాక్టర్లకే టెండర్లు దక్కడంపై శ్రీ గణేష్ ఆక్షేపిస్తున్నారు.
ఇష్టానుసారంగా. ఇప్పుడు సిస్టమ్ ప్రకారము మూడు సంవత్సరాలకి కాంట్రాక్ట్ ఇవ్వాలంట, ఇలా ఐదు సంవత్సరాలకి ఇచ్చారు. మరి మాట్లాడితే ఏమంటున్నారు, ఎమ్మెల్యే ఉట్టి వచ్చి కూర్చోవాలా మాట్లాడొద్దంట. మా ఉట్టి వచ్చి కూర్చోవడానికి మాకు సీటే ఇవ్వకుండా మీరే సిఓ గారు, బోర్డు మెంబర్సు, ప్రెసిడెంట్ గారు డిసైడ్ చేసుకొని ఇచ్చుకుంటే అయిపోయింది ఇంట్లో కూర్చొని. ఈ బోర్డు మీటింగ్ అని పేరు పెట్టడం ఏంది? ఈ బోర్డులో కూసో కూర్చొని పెట్టడం పెట్టిన తర్వాత దా ఏదైతే అవకతవకలు అయితే దాని మీద అడిగితే ఏదైతే డిఫరెన్స్ ఉందో దాని గురించి డిస్కస్ చేస్తే మీరు డిస్కస్ చేసే రైట్స్ లేదు, మీకు ఇది ఇది చేయొద్దు అది చేయొద్దు దాని కండిషన్ సప్లై అనే విధంగా మాట్లాడితే అట్లా అలా అనుకున్న బోర్డు మీటింగ్ అనే పదం వాడకుండా మీరే ఆఫీస్లో కూర్చుంటే రోజువారీ చర్య ఎట్లయితే దినరీత్యా మీరు పనులు ఎట్లా చేసుకోండి చేసుకోర్రి.
హోర్డింగ్లు తొలగించడానికి సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికీ కంటోన్మెంట్లో హోర్డింగ్ల తొలగింపులో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయన్న అనుమానాలను సైతం ఎమ్మెల్యే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రకాష్ ఆర్ట్స్ కు సంబంధించి సమగ్ర విచారణ చేపడితే ఎన్నో విషయాలు బయటపడతాయంటూ ఎమ్మెల్యే చెప్పకని చెప్తున్నారు. ఇటీవల కంటోన్మెంట్ బోర్డు అధికారులు కోర్టు ఆదేశాలతో హోర్డింగ్లను తొలగించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పెద్ద ఎత్తున హోర్డింగ్లు ఉన్నాయని, అసలు కంటోన్మెంట్కు వస్తున్న బడ్జెట్ ఎంత, ఎన్ని హోర్డింగ్లకు అనుమతులు ఇచ్చారు, ఇలా ఎన్నో అనుమానాలను శ్రీ గణేష్ లేవనెత్తుతున్నారు. సికింద్రాబాద్ జేబీఎస్ బస్టాండ్ వద్ద ఉన్న పార్కింగ్ విషయంలో తాను ప్రశ్నించడం వల్లనే ముప్పై లక్షల నుంచి డెబ్బై లక్షల రూపాయల వరకు పెరగడం జరిగిందని, ప్రశ్నించేవారు లేకపోవడంతో అదే ముప్పై లక్షల రూపాయల్లో టెండర్లు పూర్తి చేసి యథావిధిగా కొనసాగించేవారని శ్రీ గణేష్ ఆరోపణ. అందుగాను ప్రశ్నించడం వల్ల కంటోన్మెంట్ బోర్డు ఖజానాకు నలభై లక్షల రూపాయలు అదనంగా వచ్చాయని, తన ఉద్దేశం కంటోన్మెంట్ బోర్డుకు లాభం జరగాలన్నదే అని శ్రీ గణేష్ చెప్తున్నారు.
ముందుకు ఈ పార్కింగ్ టెండర్ జేబీఎస్ కాడ ఉన్నది ఏదైతే ఉందో దాన్ని ముప్పై లక్షల చిల్లరకి ఇచ్చిండే. నేను గత బోర్డు మీటింగ్లో కూడా ఇంత తక్కువలో ఇవ్వడం ఏమైందని చర్చిస్తే ఈరోజు అది డెబ్బై లక్షల రూపాయలకి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. నేను అడగడం ద్వారా దాని అమౌంట్ కూడా ఇంక్రీజ్ అయింది. ఎక్కడ ముప్పై లక్షల చిల్లర, ఎక్కడ డెబ్బై లక్షల చిల్లర.
ఇంజనీరింగ్ విభాగం విషయానికి వస్తే అధికారుల కనుసైగలతో ఉన్న వారి నిర్మాణాలు ఎటువంటి ఆటంకం లేకుండా కొనసాగుతూనే, అధికారులతో సంబంధం లేని నిర్మాణదారులను ముప్పుతిప్పలు పెడుతున్నారంటూ శ్రీ గణేష్ ఆరోపించారు. కొన్ని సంవత్సరాలుగా secunderabad contonment బోర్డు అంటేనే ఎన్నో ఆరోపణలు ఉన్నాయని, వాటికి తావు లేకుండా బోర్డు అధికారులు ఉండాలన్నదే తన ఉద్దేశమని శ్రీ గణేష్ చెప్తున్నారు.
ఎన్ని రోజులు పనిచేసిందని మనం బయోమెట్రిక్ పెడితే అటెండెన్స్ని మనకు తెలిసిపోతుంది కదా, ఇన్ని రోజులు పనిచేసిరు, ఇంతమంది పనిచేసిరంటే అట్లీస్ట్ ఇది ఐదు కోట్లు వాల్యూ కాదంటే నెక్స్ట్ టైం మనం టెండర్ కాల్ చేసినప్పుడు దాని వాల్యూ అయితే ఎంత ఉందో అంతకే కోట్ చేయొచ్చు. ఇష్టం వచ్చిన వాళ్ళు చేస్తే అయితే దాని ద్వారా కంటోన్మెంట్ బోర్డుకు నష్టం. ఏనాడైనా ఇలాంటిది ఆలోచన ఉందా?
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ తన ప్రత్యేకతను చాటుకునేలా ముందుకు సాగుతున్నారు. బోర్డు పాలనలో నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణపై పలు విమర్శలతో బోర్డు పరిధిలో జరిగే పనుల విషయంలో మరింత శ్రద్ధగా దృష్టి పెట్టారు. బోర్డు సమావేశంలో తీసుకుంటున్న నిర్ణయాలపై ఒకటికి నాలుగు సార్లు వాటిపై విశ్లేషణ చేసుకుంటున్నారు. ఏది ఏమైనా కంటోన్మెంట్ బోర్డు గతంలో మాదిరిగా కాకుండా సరికొత్త విధంగా అవినీతి అక్రమాలకు తావు లేకుండా ఉండాలన్న లక్ష్యంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నారు. బోర్డు సభ్యుల పాలన లేకపోవడంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జరిగే వ్యవహారాల్లో శ్రీ గణేష్ దృష్టి పెట్టి మరి కంటోన్మెంట్ బోర్డుకు నష్టం వాటిల్లే వాటిపైన ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేస్తున్న ఆరోపణలో కొన్ని ఆలోచింపజేసేలా ఉన్నప్పటికీ బోర్డు అధికారులు మాత్రం ఎక్కడా అవినీతికి తావు లేకుండా నిబంధనల ప్రకారమే ముందుకు సాగుతున్నట్లు వెల్లడిస్తున్నారు. అవసరమైతే ముఖ్యమంత్రిని కలుస్తా, ఒత్తిడి తెచ్చైనా సరే అభివృద్ధి పనులు జరిపించడానికి తాను సిద్ధమంటూ తలసాని ప్రకటిస్తే, గత ప్రభుత్వంలోనే అభివృద్ధికి కోట్లు మంజూరు చేయించి ఇప్పుడు డబ్బుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి అంటూ పజ్జన సెలవిస్తున్నారు. ఇద్దరి ఆలోచన ఒకటే, ఇద్దరి తాపత్రయం ఒకటే కాగా ఇక అభివృద్ధి పనులు మాత్రం తగ్గేదేలే అంటూ వారి వారి నియోజకవర్గాల్లో దూకుడు పెంచేశారు. కోట్ల రూపాయల నిధులను నాడు ప్రత్యేకంగా కొట్లాడి తీసుకొస్తే ఇప్పుడు కనీసం విడుదల చేయలేని పరిస్థితి అంటూ మాజీ మంత్రులు అసహనం వ్యక్తం చేయగా నిరాటకంగా పనులు సాగుతాయంటూ లష్కర్ నేతలు హామీ ఇస్తున్నారు. అభివృద్ధిలో తగ్గేదేలే అంటున్న లష్కర్ మాజీ మంత్రులు నేటి ప్రత్యేక కథనంలో. సనత్ నగర్ నియోజకవర్గంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులను పరిశీలించే పనిలో మాజీ మంత్రి talasani srinivas yadav నిమగ్నమయ్యారు. అందులో భాగంగా బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వద్ద నిర్మాణంలో ఉన్న మల్టీలెవెల్ పార్కింగ్ భవన నిర్మాణ పనులను తలసాని పరిశీలించారు. బల్కంపేట ఆలయానికి విచ్చేసిన తలసానికి పురోహితులు వేదమంత్రాల మధ్య స్వాగతం పలికి పూలమాలతో సత్కరించి అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం అమ్మవారి ప్రసాదాన్ని అందించగా అనంతరం స్థానిక నేతలతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించారు. అధికారుల మధ్య సయోధ్య లేని కారణంగా పనులు నిలిచిపోయిన పరిస్థితిని తెలుసుకోవడంతో పాటు వెంటనే పలువురు అధికారులకు ఫోన్ చేసి క్లాస్ తీసుకున్నారు. దేవాదాయ శాఖ అధికారులతో సంప్రదింపులు జరిపి త్వరితగతిన పనులు పూర్తి జరగాలంటే ఎలా చేయాలన్న సమాచారాన్ని తీసుకోవడంతో పాటు పలువురు అధికారులు చర్చించారు. బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వద్ద మల్టీ లెవెల్ పార్కింగ్ తో పాటు పలు చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు రాని పరిస్థితి ఉందని కాంగ్రెస్ ప్రభుత్వంపై నిధులు విడుదల కోసం ఒత్తిడి తేవడంతో పాటు అవసరమైతే సీఎంను కలిసి పరిస్థితి తెలియజెప్తానంటూ talasani srinivas yadav స్పష్టం చేయగా పర్యటనలో ఆలయ chairman Saibaba, E O Krishna, G H M C E Venkateswarlu, D E Vasudevareddy, దేవాదాయ శాఖ ఇంజనీరింగ్ విభాగం D E Sharma, water works D C M Vishal, B R S party division అధ్యక్షుడు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి నామన సంతోష్ కుమార్, నాయకులు అశోక్ యాదవ్, ప్రవీణ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, కూతురు నరసింహ, గోపీలాల్ చౌహాన్, శేఖర్, రామ్ నివాస్ బన్సాల్, పీయూష్ గుప్తా, బలరాం, వనం శ్రీనివాస్, హరిసింగ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
అమ్మవారి భక్తులు కూడా, అమ్మవారిని నమ్మే భక్తులు లక్షల సంఖ్యలో ఉన్నారు. తప్పకుండా అమ్మకి సేవ చేయవలసినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది. తప్పకుండా చేద్దాం.
నాడు ఆమోదం లభించిన పనులు ఎటువంటి ఆటంకం కలగకుండా పూర్తి చేస్తామని, ఈ విషయంలో తగ్గేదేలే అంటూ మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు స్పష్టం చేశారు. సికింద్రాబాద్ సీతాఫలమండి డివిజన్లో పలు చోట్ల అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడంతో పాటు జరుగుతున్న అభివృద్ధి పనులు పజ్జన్న పరిశీలించారు.
తాను బెటాలియన్ను వెంటేసుకుని సీతాఫల్ డివిజన్లో పర్యటన చేపట్టడంతో పాటు నాడు తమ ప్రభుత్వ హయాంలో అమలు చేయించిన పనులు నిరాటకంగా కొనసాగుతాయంటూ స్పష్టం చేశారు. మహమ్మద్గూడలో ఎనిమిది లక్షల వ్యయంతో సివరేజ్ పనులు, పద్దెనిమిది లక్షలతో ఇందిరానగర్ సీసీ రోడ్ల పనులను స్థానిక కార్పొరేటర్ సామల హేమతో కలిసి ప్రారంభించారు. అనంతరం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా రూపొందుతున్న కుట్టి వెలోడి ఆసుపత్రి నిర్మాణ పనులను పద్మారావు పరిశీలించారు. నాణ్యతతో త్వరితగతిన పనులు చేయాలంటూ సూచించడంతో పాటు తమ ప్రభుత్వ హయాంలో అనుమతులు సాధించి త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో అధికారులు విద్యాసాగర్, నవ్య, స్వర్ణలత, కౌశిక్, నాయకులు కరాటే రాజు, బీఆర్ఎస్ సమన్వయకర్త రాజు సుందర్, మహమ్మద్ గూడ, ఇందిరానగర్ సంక్షేమ సంఘాల నేతలు, బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ప్రస్తుతం లష్కర్లో తలసాని, పజ్జన్న ఉండగా వారికొచ్చిన కష్టం ఏం లేకపోయినా గతనాడు వారు తమ ప్రాంత అభివృద్ధి కావాలంటూ కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించుకుంటే పనులు ప్రారంభం చేసినా నేడు మాత్రం నిధులు రాని పరిస్థితి కాగా ప్రభుత్వ మార్పుతో పరిస్థితులు మారినప్పటికీ నిధులు తెచ్చేందుకు తమ వంతుగా ప్రయత్నం చేస్తూ అభివృద్ధిలో తగ్గేదిలే అంటూ తెలియజేయడం విశేషం. పిలిచినా పలకలేడు, కదిలించినా కదలలేడు. నాడు తన సినిమా చూడడం కోసం వచ్చి తల్లిని కోల్పోయి జీవోత్సవంలా బెడ్పై ఉన్న ఆ కుర్రాడిని చూసి పుష్ప బాధపడ్డాడు. ఎంత ఖర్చైనా పర్వాలేదంటూ వైద్యులకు తన మాటగా చెప్పడంతో పాటు తన సినిమా కోసం తనను చూడడం కోసం వచ్చి ప్రాణాల మీదకు తెచ్చుకున్న శ్రీతేజను చూసి బాధపడ్డారు. పోలీసుల నోటీసులు, కోర్టుల కేసుతో పుష్పపై మరకపడగా నాడు వద్దన్న పోలీసులు నేడు అనుమతికి అంగీకరించడంతో పాటు గత ముప్పై ఐదు రోజులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని ఆ కుటుంబానికి అండగా ఉంటానన్న హామీని అందించి అల్లు అర్జున్ తిరుగు ప్రయాణమయ్యారు. సంధ్యా థియేటర్ ఘటనలో తల్లిని కోల్పోయి ముప్పై ఐదు రోజులుగా kims ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను పరామర్శించడానికి ఎట్టకేలు పోలీసులు అంగీకరించారు. సంధ్యా థియేటర్లో పుష్ప టూ సినిమా షోలో అల్లు అర్జున్ ఎంట్రీతోనే తొక్కిసలాట జరిగిందంటూ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయగా ఒకరోజు జైలు జీవితం కూడా అనుభవించి కండిషన్ బెయిల్పై అల్లు అర్జున్ విడుదలయ్యారు. అయితే అల్లు వారి కుటుంబంతో పాటు సినిమా ఇండస్ట్రీ ఘటనపై స్పందించి తమ వంతుగా రెండు కోట్ల సహాయం అందించగా ప్రభుత్వం సంధ్యా థియేటర్ ఘటన సీరియస్ గా తీసుకోవడంతో ఇక సినిమా పెద్దలు చేసిన ప్రయత్నం ఫలించింది. ఎట్టకేలకు సయోధ్య కుదిరిన తరుణంలో ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో హాజరై సంతకం చేస్తూ కండిషన్ బెయిల్పై అల్లు అర్జున్ ఉండగా ఆదివారం శ్రీతేజ్ను కలిసేందుకు ప్రయత్నం చేయడంతో పోలీసులు అనుమతి నిరాకరించారు. ఈ తరుణంలో నేడు పోలీసుల అంగీకారంతో kims ఆసుపత్రికి వచ్చేందుకు సిద్ధం కాగా నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ సారథ్యంలో kims ఆసుపత్రి వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకు ఎంట్రీ ఇచ్చిన అల్లు అర్జున్ ఇక పోలీసుల బందోబస్తు మధ్య పద్నాలుగో అంతస్తులో ఉన్న శ్రీతేజ్ వద్ద ఫిల్మ్ కార్పొరేషన్ చైర్మన్ దిల్ రాజుతో కలిసి చేరుకున్నారు. శ్రీతేజ్ తండ్రి భాస్కర్ను పరామర్శించడంతో పాటు వైద్యులను అడిగి శ్రీతేజ్ పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడానికి వైద్యులు మరింతగా ప్రయత్నం చేయాలంటూ కోరారు. సుమారు పావుగంట పాటు ఆసుపత్రిలో ఉన్న అల్లు అర్జున్ పది గంటల సమయానికి ఆసుపత్రి నుంచి తిరుగు ప్రయాణం కాగా దిల్ రాజుతో కాసేపు ముచ్చటించి బాబు ఆరోగ్యం జాగ్రత్త అంటూ వైద్యులకు సూచించడంతో పాటు వారి కుటుంబానికి తాను అండగా ఉంటానంటూ తెలియజేసి ఇక తన నివాసానికి వెళ్లిపోయారు.
Allu Arjun ను కలవాలన్న శ్రీతేజ్ కోరిక ఆనాడు నెరవేరకపోయినా నేడు ఆయనను కలిసే అవకాశం వచ్చిన శ్రీతేజ్ మాత్రం కదల్లేని పరిస్థితి కాగా శ్రీతేజ్ పరిస్థితిని చూసి చలించిన బన్నీ వైద్యులకు మెరుగైన చికిత్స కోసం ఎటువంటి అవసరం ఉన్నా తాను ఉన్నానంటూ తెలియజేయగా ముప్పై ఐదు రోజుల తర్వాత దొరికిన అవకాశంతో తన అభిమానిగా ఉన్న శ్రీతేజ్ను కలవడం విశేషం. రాళ్లతో ఒకరు, కర్రలతో మరొకరు ఆ ప్రాంతంలో యుద్ధాన్ని తలపించేశారు. కాషాయ నేతల కామెంట్కు బదులిచ్చేందుకు మూడు రంగుల జెండా నేతల కథం తొక్కుతూ తరలిరాగా చర్యకు ప్రతిచర్య అంటూ ఇరు పార్టీల నేతలు చేతులకు పనిచెప్పారు. రాళ్లతో కాంగ్రెస్ కార్యకర్తలు సమాధానమిస్తే కర్రలతో బీజేపీ నేతలు అడ్డుపడగా పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ నేతలు రాళ్లు రువ్వితే గాంధీ భవన్ ముందు ఫ్లెక్స్లను చించి తామేంటో బీజేపీ నేతలు తెలియజెప్పగా ఇరువురిని కట్టడి చేసేందుకు చివరికి పోలీసులు లాఠీలు జులిపించేందుకు పరిస్థితి వెళ్లగా ఇరు పార్టీ కార్యాలయాల వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేసే వరకు వెళ్లింది పరిస్థితి. నాంపల్లిలోని బీజేపీ కార్యాలయం ఒక్కసారిగా దద్దరిల్లింది. అంతసేపు సైలెంట్ గా ఉన్న కార్యాలయం కాస్త బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అక్కడ యూత్ కాంగ్రెస్ నేతలు చేరుకోవడంతో ఇక వారిని అడ్డుకునేందుకు బీజేపీ కార్యకర్తలు పార్టీ కార్యాలయం వద్ద వారధిగా ఏర్పడ్డారు. పార్టీ కార్యాలయం వైపు దూసుకొస్తుండటంతో పోలీసులు వారిని నిలువరించే ప్రయత్నం చేయగా పరిస్థితి చెయ్యి దాటి మాటామాట పెరిగి రాళ్లు విసిరే వరకు పరిస్థితి వెళ్ళింది. ఎంపీ ప్రియాంక గాంధీని ఢిల్లీ బీజేపీ నేత రమేష్ భాదురి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా నేడు యూత్ కాంగ్రెస్ నేతలు నాంపల్లిలోని బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో ఇరు పార్టీ కార్యకర్తలు నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా ఒకానొక దశలో రాళ్ల వర్షం ఒకవైపు, కట్టెలతో దాడులు మరోవైపు చోటు చేసుకున్నాయి. దీంతో వారిని నిలువరించే ప్రయత్నం చేసిన పోలీసులు ఎట్టకేలకు పరిస్థితిని అదుపు చేయగా పలువురు బీజేపీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. జరిగిన ఘటనపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేయగా ఈ సంస్కృతి సిగ్గుచేటు అంటూ ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు.
మీద ఈ రకంగా భౌతిక దాడులు చేయకూడదని నిర్ణయించుకున్నాము. మేము మీరు ఈ రకంగానే చేస్తే తప్పనిసరి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ కూడా నిర్ణయం తీసుకున్నట్లయితే రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఎదురవుతుంది. ఇది ముఖ్యమంత్రి గారు బహిరంగంగా ఈరోజు దీనిపైన సంజాయిషి ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈ గొడవ సద్దుమనగా కాసేపటికి బీజేపీ శ్రేణులు జరిగిన దాడిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ గాంధీ భవన్ వైపు దూసుకెళ్లారు. ఈ తరుణంలో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయగా రోడ్లపై ఉన్న కాంగ్రెస్ నేతల ఫ్లెక్సీలను చింపి ఢీ అంటే ఢీ అంటూ సిద్ధమయ్యారు. ఇరు పార్టీల మధ్య వాగ్వాదం చోటు చేసుకుని దాడులు చేసుకునే పరిస్థితి తలెత్తడంతో వెంటనే పోలీసులు లాఠీ జులిపించి పరిస్థితిని చక్కదిద్దారు. జరిగిన దాడిపై టీపీసీసీ మహేష్ కుమార్ స్పందించగా రాజకీయ పార్టీ కార్యాలయాలపై దాడులు సరికాదంటూ తెలియజేయడంతో పాటు అలా అని ప్రియాంక గాంధీపై చేసిన వ్యాఖ్యలు కూడా సరికాదంటూ తెలియజేశారు. నగరంలో ఒకవైపు సంధ్యా థియేటర్ ఘటన సద్దుమణిగింది అనుకునేసరికి ఈ ఫార్ములా రేస్తో మరలా వేడెక్కి బీఆర్ఎస్ పార్టీ బిజీగా మారితే అదే తరుణంలో మాకు పని ఉందంటూ బీజేపీ కాంగ్రెస్ పార్టీలు కూడా దాడులు ప్రతిదాడులతో వార్తలతో ఎక్కగా ఢిల్లీలో పుట్టిన మంట తెలంగాణలో వ్యాపించడం విశేషం.
మొదటిసారి కంటోన్మెంట్ నియోజకవర్గంలో అడుగుపెట్టిన మంత్రికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘన స్వాగతం పలికారు. నగరంలో కాంగ్రెస్ పార్టీ గుర్తుతో గెలిచిన ఒకే ఒక ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ గణేష్ టిమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించేందుకు వచ్చిన మంత్రికి ఘన స్వాగతం పలికి ఆయనతో శభాష్ అనిపించుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున శ్రీ గణేష్ అనుచర వర్గం, కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలి వెళ్లి మంత్రికి ఘన స్వాగతం పలికారు. secunderabad contonment నియోజకవర్గం మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని అల్వాల్లోని నిర్మిస్తున్న టిమ్స్ ఆసుపత్రిని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంగళవారం సందర్శించారు. మొదటిసారి కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న అల్వాల్ టిమ్స్ ఆసుపత్రికి వచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘనంగా స్వాగతం పలికారు.
ఏం బేఫికర్ ఉన్నాను. ఏం లేదు, సంవత్సరం అయింది, ఇంకా నాలుగేళ్ళు ఉంటాం, మళ్ళీ ఐదేళ్ళు ఉంటాం, మన గవర్నమెంటే ఉంటుంది, ఏం కాదు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి ట్రిమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించారు. ఆసుపత్రి నిర్మాణ పనులను పవర్ ప్రజెంటేషన్ ద్వారా అధికారులు మంత్రికి వివరించారు. పలు చేర్పులు మార్పుల విషయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులకు సూచించారు. తెలంగాణలో వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవ్వడం జరుగుతుందని, కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ఆసుపత్రుల నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ లో పలు ఆసుపత్రుల నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, రానున్న రోజుల్లో నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని మంత్రి అన్నారు. అల్వాల్లో ట్రిమ్స్ ఆసుపత్రిని ఆగస్టు లేదా సెప్టెంబర్లో అందుబాటులోకి తీసుకొస్తామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడించారు.
తప్పకుండా ఇది ఒక సిక్స్ మంత్స్లోనే ముఖ్యమంత్రి గారు చెప్పారు, అన్ని హాస్పిటల్ పూర్తి చేయాలి, ఇంక్లూడింగ్ వరంగల్ కూడా పద్నాలుగు ఇరవై నాలుగు ఫ్లోర్లు స్లాబ్ వేసిండ్రు, అది కూడా కిందికి వర్క్ నడుస్తున్నది. ఫోర్టీన్ ఫ్లోర్స్ వరకు చేసి ఎంజిఎం హాస్పిటల్ కూడా కంప్లీట్ చేయాలనేది మా ప్లాను. మేము ఒక సంవత్సరంలోనే పదహారు వందల కోట్ల రూపాయలు పేదవాళ్లకు ఎల్ఓసి రియంబర్స్మెంట్ పేరు మీద ఇవ్వడం జరిగింది.
అల్వాన్ ట్రిమ్స్ ఆసుపత్రిని సందర్శించేందుకు వచ్చిన మంత్రికి ఘన స్వాగతం పలికేలా భారీగా ఫ్లెక్స్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆసుపత్రి సందర్శన అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరుండి పరిచయం చేయించి వారితో సన్మానాలు చేయించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆకాశానికి ఎత్తివేస్తూ యాక్టివ్ ఎమ్మెల్యే ఉన్నారంటూ కార్యకర్తల ముందు కితాబునిచ్చారు.
ఎమ్మెల్యే ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా నేను అడిగి అర్థం నేను నేను కాదు కాదు ఆయన నాకంటే మంచి వెళ్తాడు, ఆయన ఆరు సార్లు గెలుస్తాడు, ఆయన కూడా ఆయన మళ్ళీ ఆరు సార్లు గెలుస్తాడు ఆయన కూడా. కానీ నేను రిటైర్.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సన్మానించేందుకు మహిళా కాంగ్రెస్ నాయకులు భవానీ రాజన్, యూసఫ్ బాను, చాముండేశ్వరి, గౌతమిలు పోటీ పడ్డారు. ఎనిమిదో వార్డు నుండి నాయకులు ఘనంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సత్కరించారు. సీనియర్ నాయకులు అరవింద్ నరసింహన్ కర్ణన్, బాలరాజు రషీద్ సాజద్ తదితరులు కలిసికట్టుగా సన్మానించారు. Bowenpally market vice chairman Chintala Venugopal Reddy, Baddam Balwant రెడ్డిని మంత్రిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకురాలు నాగినేని సరిత ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట మంత్రిని కలిశారు. సీనియర్ నాయకులు ఆర్డి నగేష్ యాదవ్ మంత్రిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఫోటోలు దిగారు. రెండో వార్డు సీనియర్ నాయకులు శాంసన్ రాజు సెలవుతో ఘనంగా సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు మంత్రికి తెలియజేశారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ చిరవైన సంతోష్ యాదవ్ ఎమ్మెల్యేతో కలిసి కార్యక్రమంలో పాల్గొని మంత్రిని సన్మానించారు. ఏరోవా తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయ కమిటీ చైర్మన్ కాంగ్రెస్ నాయకుడు మురళీ ముదిరాజ్ తన టీం సభ్యులతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్తో పాటు శ్రీను, నాయకులు వినోద్, చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, పరమేష్, నర్సింగ్ శ్రీనివాస్ పలువురు మంత్రిని కలిసి సన్మానించారు. సీనియర్ నాయకుడు సంకి రవీందర్, భూజా నాగేందర్లు అల్వాల్ ట్రిమ్స్ ఆసుపత్రిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని మంత్రిని కలిశారు. మహిళా నాయకులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి మంత్రిని సన్మానించి ఫోటోలు దిగేందుకు పోటీపడ్డారు. ట్రిమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను శరవేగంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. నగర శివారు ప్రాంతాల్లో కార్పొరేట్ స్థాయిలో ఆసుపత్రులను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వ పెద్దలు కృషి చేస్తున్నారు. నత్తనడక నడుస్తున్న పనులకు మోక్షం కలిగించి త్వరలో ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు.
ప్రభుత్వ పాఠశాలకు సహాయం అందించేలా స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సూచించారు. మంగళవారం మారేడుపల్లిలో నిర్వహించిన బాలల హక్కులు, పాఠశాలల స్థితిగతులపై మండల అధికారులు, ప్రజాప్రతినిధుల సమావేశాన్ని ఎంవీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో corporator Kontham Deepika Naresh, Marredpally M R O Bheemaiah Goud, C D P O Swapna, D C P O Srinivas, Tukaram gate police అధికారి దయాకర్, హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు రాజు, విద్యాశాఖ అధికారులు భరద్వాజ్లతో పాటు M V foundation coordinator Rajendra Prasad, Lakshminarayana, mothers association అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. పాఠశాలలో నెలకొన్న పలు సమస్యలను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టికి తీసుకెళ్లారు. నాణ్యమైన విద్యను అందించేందుకు విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకోవాలని కొంతం దీపికా నరేష్ సూచించారు. పాఠశాల అభివృద్ధి కొరకు స్వచ్ఛంద సంస్థలు సైతం ముందుకు రావాలన్నారు.
ఉంటాయి, మాకు కూడా ఎన్నో బాధ్యతలు ఉంటాయి కాబట్టి మేబీ ఎక్కడో ఫోకస్ మిస్ అయినట్టుంది. ఇప్పటి నుండి మీరు అన్నట్టుగా తప్పకుండా సార్ మనం అందరం కలిసి ఎవ్రీ త్రీ మంత్స్కి ఇట్లా రివ్యూ పెట్టుకో.
నగరంలోకి ముఖ్య నేతలంతా నంది హిల్స్ బాట పట్టారు. తెలంగాణలో పార్టీకి వెన్నుముకగా ఉన్న నేతలంతా ఇదొక తెబ్బెల కేసు అంటూ మండిపడగా కోర్టులో ktr పిటిషన్కు నేడు చుక్కెదురైంది. హైకోర్టులో వేసిన క్యాట్ పిటిషన్ను కోర్టు కొట్టివేయగా అరెస్టు జరగకుండా మరో పది రోజులు పొడిగించాలన్న వారి అభ్యర్థనను తాము పొడిగించలేము, జోక్యం చేసుకోలేము అంటూ స్పష్టం చేసింది. దీంతో వెంటనే ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి ఇక తమ పని మొదలు పెట్టేయగా మాదాపూర్లోని గ్రీన్కో కార్యాలయంపై ఏసీబీ అధికారుల తనిఖీ నిర్వహించారు. మాజీ మంత్రులు హరీష్ రావుతో పాటు పలువురు ktr పై వస్తున్న ఆరోపణలను ఖండించగా ఈడీ అధికారులు పదహారవ తేదీన విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు అందిస్తే ఏసీబీ అధికారులు తొమ్మిదవ తేదీన విచారణకు రావాలంటూ నోటీసులు అందించారు. ఎప్పుడు అరెస్ట్ చేస్తారో అంటూ గులాబీ నేతలంతా టెన్షన్ పడుతుండగా ktr నివాసం వద్ద ఆయనకు తోడుగా నిలిచారు. అయితే సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేవియట్ పిటిషన్ను దాఖలు చేయడంతో పాటు ktr తరఫున సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే ముందుగా తమ వాదన వినాలంటూ అభ్యర్థించారు.
కేసు విషయంలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఫార్ములా ఈ, మా ఇంట్రెస్ట్ ఫార్మర్, ఆయన ఇంట్రెస్ట్ ఫార్ములా, మా ఇంట్రెస్ట్ ఫార్మర్. మేము రైతు భరోసా గురించే మాట్లాడతాం. నువ్వు డైవర్షన్ కోసం ఏం చేస్తున్నావో మాకు తెలుసు.
ఎస్సీ వర్గీకరణే ప్రధాన లక్ష్యంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేసేలా డప్పు కళాకారుల రథయాత్ర ప్రారంభోత్సవ కార్యక్రమం ట్యాంక్ బండ్ నుండి ప్రయాణమైంది. ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో త్వరలో డప్పు కళాకారులతో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. సభ విజయవంతమే లక్ష్యంగా డప్పు కళాకారులు రథయాత్రను నిర్వహిస్తున్నారు. ట్యాంక్ బండ్ వద్ద జరిగిన కార్యక్రమంలో కంటోన్మెంట్ కు చెందిన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎల్బీ స్టేడియం వద్ద ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్దకు చేరుకున్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఏఎల్ ఆనంద్, సునీల్ మాదిగ, శత్రు, హరిప్రసాద్, రోషన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వెయ్యి గొంతులు లక్ష డబ్బులు రథయాత్రను ట్యాంక్ బండ్ నుండి ప్రారంభించారు. కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ నాయకులు శ్రీకృష్ణ మాదిగతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డు అన్నానగర్లో బోరు మరమ్మతులకు వచ్చింది. గత కొన్ని రోజులుగా నీటి సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శాంసన్ రాజు దృష్టికి సంబంధిత సమస్యలను తీసుకెళ్లడంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. దీంతో మరమ్మతులకు వచ్చిన బోర్కు నూతన మోటార్ను బిగించి నీటి సరఫరాను పునరుద్ధరించారు. వెంటనే స్పందించిన అధికారులకు శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రోత్సాహంతో అధికారుల సహకారంతో వెనువెంటనే సమస్యల పరిష్కారం అవుతున్నాయని ఈ సందర్భంగా వారికి శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. నాగరాజు, ధరణి, మురళి, యాదగిరి, పాండు, వరప్రసాద్, హైదర్, నర్సింగ్ తదితరులు స్థానికంగా జరుగుతున్న పనులను పర్యవేక్షించారు.
గులాబీ ప్రభుత్వంలో ఆమోదం దక్కింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలుకు నోచుకోగా బీజేపీ కార్పొరేటర్ ఇది మా పనితనమంటూ ప్రారంభించేస్తే బీఆర్ఎస్ నేతలు మా పాత్ర కూడా ఉందంటూ అక్కడ ఉండి ఉండనట్లు దర్శనమిచ్చేశారు. ఇవి మా సమస్యలంటూ వారంతా మహిళా కార్పొరేటర్ దంపతులకు వివరించేయగా చేయగలిగే పనులు చేసేస్తాం, చేయలేని పనులు చెప్పేస్తామంటూ వారికి హామీని అందించారు.
ఇది డొమెస్టిక్ వేస్ట్ అక్కడ పాయింట్ పెట్టి అక్కడ నుండి లిఫ్ట్ చేయకుండా ఇంకెక్కడైనా పెట్టు, ఏమైతుంది? ఆడ మొత్తం ఆవులు ఒకటి తీసేస్తున్నాయి, వీళ్ళు బయటకు చేయడానికి కూడా భయపడుతున్నారు.
కంటోన్మెంట్ సనత్ నగర్ల మధ్య బడారుగా ఉన్న ఈ నాలా వద్ద అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు చెత్తా చెదారం, ఆవుల వ్యర్థాలు పెద్ద సమస్యగా మారాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ మంత్రి తలసాని అధ్యక్షతన నాడు మార్చి రెండు వేల ఇరవై నాలుగులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు ఆమోదం దక్కింది. అయితే అనంతరం ఇక కాంగ్రెస్ ప్రభుత్వం రాకతో పలు పెండింగ్లో పడగా ఓవైపు స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ నేతలతో పాటు కార్పొరేటర్ కొంత దీపికా నరేష్లు ఒత్తిడి చేయగా ఎట్టకేలకు ఫైల్ ముందుకు కదిలింది. దీంతో ఈరోజు పనులు అధికారికంగా ప్రారంభం కాకపోయినా తాము విజయం అంటూ బీఆర్ఎస్ నేతలు ప్రయత్నం చేయగా తలుక్కుమన్న కార్పొరేటర్ ఇది నా ఇలాకా అంటూ స్థానిక మహిళామణులతో కలిసి పనులు ప్రారంభించారు. అయితే బీఆర్ఎస్ నేతలు కొందరు ఇది తమ పనితనానికి నిదర్శనం అంటూ తెలియజేసినప్పటికీ ఇక అధికారిక హోదాలో కార్పొరేటర్ రావడంతో లేనిపోని గొడవలు వద్దంటూ వెనక్కి తగ్గగా ఇక కార్పొరేటర్ హోదాలో పనులు ప్రారంభించి స్థానిక సమస్యలు తెలుసుకోవడంతో పాటు తన వంతుగా త్వరితగతిన పరిష్కరిస్తానంటూ వారికి హామీ ఇచ్చారు.
పాయింట్ అయితే మెయిన్ రోడ్డుకి పెట్టే, లేకపోతే కమ్యూనిటీ హాల్కి పెట్టే, ఎక్కడైతే.
ప్లానింగ్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆనాటి నేతలది, ఫాలోఅప్ బీఆర్ఎస్ స్థానిక నేతలది, నిధులు కార్పొరేట్ ప్రభుత్వానివి. ప్రెషర్ పెట్టింది కార్పొరేటర్ హోదాలో దీపికతో పాటు బీఆర్ఎస్ నేతలది కాగా మొత్తానికి మూడు పార్టీల కలయికలతో ఎట్టకేలకు పనులు జరుగుతుండడం విశేషం. త్రీ కింగ్స్ ఫీస్ట్ లో నిర్వాహకుల ఆహ్వానంతో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మురళీ ముదిరాజ్ నిర్వహించారు. ఏడో వార్డులో పట్టును సాధించేలా ఆయన అడుగులు వేస్తుండగా ఈ ఆహ్వానం అందిన ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ తన మార్కును పదిలం చేసుకున్నారు. అందులో భాగంగా గన్రాగ్ శాస్త్రీనగర్లో జరిగిన ఫీస్ట్ వేడుకల్లో అతిథిగా వారి పిలుపుతో మురళీ ముదిరాజ్ పాల్గొన్నారు. ప్రభు ఫ్రెండ్స్ ఆహ్వానంతో గన్రాగ్ భగత్ సింగ్ టీం ఆహ్వానంతో శాస్త్రీనగర్లో జరిగిన త్రీ కింగ్స్ ఫీస్ట్ వేడుకల్లో పాల్గొని ప్రార్థనలు నిర్వహించి వారి సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో శాంసన్, రమాన్, రాజేష్, మధు, అమిత్, డెన్సిల్, భారత్, కార్తిక్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ రజక వృత్తి సంఘం దాళ్ల నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘనంగా ప్రారంభించారు. సంఘం నాయకులు కలిసికట్టుగా తమ హక్కులను సాధించుకునేలా ముందుకు సాగుతుండటాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. తెలంగాణ రజక వృత్తి సంఘం గ్రేటర్ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఏర్పాటు చేశారు. మంగళవారం తుకారంగేట్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాచకొండ వెంకటస్వామి గోయల్, జిల్లా ఉపాధ్యక్షులు యాదమ్మ భాస్కర్ రావు, సహాయ కార్యదర్శి రాపర్తి ప్రభాకర్, కేశవులు, అల్వాల బాబు, జిల్లా social media convener C H Nagesh, జిల్లా కమిటీ సభ్యులు రాజు, భాస్కర్ తదితరులు క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొన్నారు.
R V fitness male and female gym centre Christmas new year special offer. సంవత్సరం ఫీజు కేవలం పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నిష్ణాతులైన కోచ్ల పర్యవేక్షణలో శిక్షణ. ఇక ఆలస్యం ఎందుకు, సంప్రదించండి. మా phone number zero four zero three one five double four zero double eight, cell number seven zero one three two one three nine four zero లేదా double nine five nine zero two three one four three. New Club Road, opposite Subrahmanyeswara Swamy temple, flat number one forty nine, street number eight, West Marredpally, Secunderabad.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.